హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? డిస్టర్బెన్స్ వస్తుందా? ఎందుకంటే మేము ఆటోలో ఉన్నాము, ఆటో లాగానే వస్తుంది నా వాయిస్ కూడా. ఇప్పుడైతే మేము ఈరోజు చందు బర్త్డే కదా, చందు బర్త్డేకి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇన్వైట్ చేశారు, సెలబ్రేషన్ చిన్న చిన్న ఏదో చిన్న సెలబ్రేషన్స్ ఉంటాయి కదా మాకు, వెళ్తున్నాం. కాకపోతే ఎందుకు ఆటోలో వెళ్తున్నాం ఏంటంటే, యాక్చువల్గా కార్లో వెళ్ళొచ్చు మా కార్లో, కానీ నిన్ననే నేను ఖమ్మం వెళ్ళేసి వచ్చా. నడిపి నడిపి కాళ్ళు నొప్పి వస్తున్నాయి. యాక్చువల్గా ఇప్పుడు మళ్ళీ కార్లో వెళ్ళాలంటే ఈ నుంచి ట్రాఫిక్ మామూలుగా ఉండదు. ఇప్పుడు టైం వచ్చేసి మనకి 5 అంటే ఈవినింగ్ 5 to 6 టైంలో, అది Monday, that Monday full traffic ఉంటుంది.
Same pinch auto touch. Auto touch. పనిచేస్తా.
చూసి ఇప్పుడు చూపిస్తాను మీకు బ్యాక్ కెమెరా పెట్టి. బీభత్సంగా ఉంది ట్రాఫిక్. ఇంకా నా వల్ల కాదు తోలడం అని చెప్పి హాయిగా కూర్చోవచ్చు అని చెప్పి. ఇంకా అది ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఆటో అయితే కొంచెం ఆటో మనం ఫాస్ట్గా వెళ్ళొచ్చు, వెళ్తామేమో అని ఒక ఆశ.
నాన్న చూపించండి.
క్యాబ్లో వెళ్ళొచ్చు, కానీ క్యాబ్లో ఎక్కితే మా ఉమాకి ఎట్లా అనిపిస్తుంది అంటే లోకమా, వేరే క్యాబ్ వేరే కార్ ఎక్కితే. ఇంకోటి క్యాబ్ ఎక్కినా మా కార్లో పోయినా మళ్ళీ అదే ట్రాఫిక్, అది కొంచెం ఆటో అయితే కొంచెం ఫాస్ట్గా వెళ్తుంది.
చూడు ఎట్లా ఆగింది.
అది నేను చూపిస్తాను మీకు ఇప్పుడు.
అగ్గోండి చెస్ మాస్టర్.
అదిగోండి, ఇక్కడ నుంచి మొత్తం ట్రాఫికే.
బాత్రూమ్.
ఈ అందులో ఒకటి మండే కదా, మండే బీభత్సంగా ఉంటుంది ట్రాఫిక్. మబ్బుల పట్లే అంటే మార్నింగ్ నుంచి ఇట్లే ఉంది కొంచెం వెదరు,
పండు అంటే
మొత్తం క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది అసలు. ఇంకా
దేన్ని?
షవర్మా.
ఎక్కడికైనా పోవాలంటే చాలా చిరాకేస్తుంది నిజంగా ఈ టైంలో పర్టికులర్గా.
నాకు
నిన్న మేము వచ్చేటప్పుడు 10:30 11 అయింది, అయినా సరే ట్రాఫికే ఉంది. మన ఖమ్మం నుంచి వస్తున్నాం, లోకల్కి వచ్చేసరికి అసలుకి అన్న ఇట్లా వెళ్ళొచ్చు కదా బ్రదర్,
చెవులో
ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మళ్ళీ ఇట్లా పోతే మళ్ళీ ట్రాఫిక్
అన్ని తమ్ముడి కోసం.
వద్దు. యాక్చువల్గా మనకు రెండు రూట్లు ఉంటాయి అనమాట. అంటే నేను బండి మీద వెళ్తే మాత్రం అటో ఇటో ఏ ట్రాఫిక్ తక్కువ
నేను పెద్ద పీజీకే పోతా.
ఈ కానీ మంచిగా చాలా
కొట్టేస్తా, గల్లీలో గల్లీలో సందులు సందులు వెళ్ళొచ్చు బండి. ఆటో కూడా పర్లేదు, కానీ మరీ కారు అయితేనే రిస్క్, చిన్న చిన్నగా వెళ్ళలేము సందులో.
తమ్ముడు
చూడండి, ఈ నుంచి పంజాగుట్ట సర్కిల్, ఇది నాగార్జున సర్కిల్ అంటారు.
చేసి
ఈ నుంచి ఆడ సెంటర్ దాకా ఉంది, సర్కిల్ దాకా ట్రాఫిక్.
అన్నయ్య పట్టిద్దా నాకు?
శ్రవణ
అంటే ఈ టైం అంటే మరి పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చి రెడీ అయ్యి
అన్నయ్య నాకు పట్టిద్దా?
చెల్లె అన్నయ్య కలిసి అక్క కట్టాలి.
కంపల్సరీ మెట్రోకి వెళ్ళొచ్చు అనుకోవచ్చు. మెట్రోలో కూడా ఈ టైంలో ఫుల్, మన మెట్రో ట్రైన్లో కూడా ఇప్పుడు ఫుల్ ఉంటుంది ఈ టైంలో, ఈవినింగ్ టైంలో. మా దగ్గర నుంచి ఇంకెక్కువ ఉంటుంది, ఎందుకంటే మాది అంటే మాదాపూర్ నుంచి హైటెక్ సిటీ నుంచి అంటే సాఫ్ట్వేర్ ఇదంతా వస్తూ ఉంటారు కదా. ఈవినింగ్ టైం ఫుల్ రష్ ఉంటుంది, పిల్లల్ని వేసుకొని అది ఎక్కలేము.
అదనమాట. అందుకే ఆటో ప్రిఫర్ చేస్తాను. డైరెక్ట్ మా ఇంటి దగ్గర ఎక్కొచ్చు, మళ్ళీ అక్కడ డైరెక్ట్ దిగొచ్చు. అదే మళ్ళీ మెట్రో ఎక్కినాం అనుకోండి, మళ్ళీ ఆ నుంచి మెట్రో స్టేషన్ దాకా వచ్చి మళ్ళీ అమీర్పేటలో చేంజ్ అయ్యి మళ్ళీ ఎల్బీ నగర్లో దిగి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఆటో మాట్లాడుకొని మళ్ళీ ఆటో బుక్ చేసుకొని ఇదంతా పెద్ద ప్రాసెస్. అందుకని చెప్పేసి డైరెక్ట్ ఇంకా ఇంటి దగ్గర నుంచి ఆటో బుక్ చేసుకున్నాము. డైరెక్ట్ ఇంటి దగ్గర దింపేస్తుంది. కాకపోతే హాయిగా కొంచెం ట్రాఫిక్ అంటే ఇంకా తప్పదు. ఇక మరి ఈ హైదరాబాద్లో ట్రాఫిక్ లేకపోతే ఆశ్చర్యం, ఉంటే ఏం ఆశ్చర్యం లేదు. ఇంకా ఇదనమాట మా దీవెన్ బాబు వైట్, అందరూ వైట్, అందరూ వైట్ వేసుకున్నాం, అమ్మ తప్ప.
అమ్మ కూడా వేసుకుంది.
అట్లా కాదు,
నా అక్క కూడా పర్పుల్ వేసుకుంది. నా ప్లెయిన్ వైట్.
వైట్ ఉందిగా మధ్యలో మన ఇద్దరిది.
నా సేమ్ పాయింట్ టీచర్ వచ్చింది.
స్కూల్ నుంచి వచ్చేది, హోంవర్క్స్ ఉన్నాయి. ఓకే, అక్కడికి వెళ్ళాక మన వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తాము, చూడండి.
హ్యాపీ.
లేదా ఇంటికి వస్తే లేవకుండా మాట్లాడితే చేసుకొని. హ్యాపీ బర్త్డే.
అరే అట్లా
ఏంటి?
ఆహా కాదు, అది వేరే ఇది వేరే.
ఆంటీ ఏది?
కలరా?
నాకే తెలుసు
మీ అమ్మ
కలర్స్ ఏమని చెప్పాలి?
రాక
ఎందుకు?
సేమ్ సేమ్ అంటే
అసలు ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంది.
ఏంటిది?
ఓ అమ్మా,
ఎంత బాగుందో దీవెనమ్మా, స్టైలిష్ గా కదా.
చేత కావట్లేదు, నేను ట్యాబ్లెట్ వేసుకున్నాను.
స్టైలిష్ థింగ్ అనిపించి
నువ్వు దగ్గరకు వచ్చాలే మా ఇందాక వెళ్ళింది వచ్చి నువ్వే తొందరగా వచ్చినావుగా.
ఇప్పుడే వచ్చింది.
నేను ఇందాకే వచ్చిన కాలేజ్ నుంచి.
ఎంత చిరాకు పుట్టిందంటే వెనకెళ్ళిపోవాలా వామ్.
మీ కార్లో రాలేదా? మెట్రోలో వస్తారుగా మీరు జనరల్లీ.
ఇంకా ఈ టైంలో మెట్రో అసలు రాముగా. అమ్మో
ఇట్లా పెట్టువే, పైన పెట్టు.
కేక్ మీద పడుతుందని
అట్లా కాదక్క,
ఏది చివరిలో ఏ చిచ్చుబుడ్డి అనుకున్నావా?
Happy birthday to
ఆగాగి తీయాలి తీయాలి తీయాలి. Happy birthday.
ఆగురా.
కేకు ఓసిడి పేషెంట్లు ఉన్నారు, నీట్గా కట్ చేయండి.
అందుకే నేను నీకే పెడతా, గట్టి తీసి పెడతానని చేద్దాం.
కట్ చేయి, కట్ చేయి, నువ్వు పెట్టకూడదు, నీకే పెట్టాలి ఈరోజు. ఏ ఎడం చేత కేక్ కట్ చేస్తాడు.
ఏం కాదు, నీ కొడుకు అదే చేస్తాడు.
ఆగ ఆగండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, పీసెస్ కట్ చేయని.
ఆగు, మా యోధ మంచి పీస్ అడిగింది కదా. ఆగు ఆగు, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
మంచిగా ఇప్పుడు కట్ చేయి, కట్ చేయి.
ఒక్క నిమిషం.
ఒకసారి ఒక 5 పీసెస్ కట్ చేయి.
ఆగు మమ్మీ, ఆగు ఆగు
ఏ రా సరే.
అంత పెద్దవా అన్నయ్య, చిన్నవి చేయి.
నల్ల అడవి కేక్,
నాకే కట్ చేసి
ఆగు ఆగు
నల్ల అడవి
ఇట్లా ఇట్లా కట్ చెయ్యి.
ఆగుమా,
బ్లాక్
బా, నేను అది తీసుకొని రిటర్న్ ఇచ్చా. ఎందుకు?
ఆగు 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 మమ్మీ.
అవును.
మళ్ళీ అన్నీ అయ్యాయి.
అవును, బ్లాక్ ఫారెస్ట్ వితౌట్ ఎగ్లెస్ ఉంటుందా?
ఉంది,
ఉందా?
సుంత యోధకి ఇది ప్లీజ్ తీ చెప్తా.
ఇదే ఉంది.
ఓకే,
యోధ ఒక పీస్.
ఫస్ట్ పెట్టని పెట్టని రాదు.
ఉంటుంది.
యోధ సుంత గిన్నె తీసుకురా, అట్లొద్దు వద్దు.
అమ్మ ఎందుకమ్మా తెమ్మని తేయచ్చుగా.
మళ్ళీ ఇది ఎట్లా ఉంటుందో తెలియదు సార్.
కొంచెం ఫస్ట్ తినరా,
టేస్ట్ కాదు. ఇదంతా 250, అదొకటి 80 రూపాయలు.
ఆల్రెడీ ఒకటి వేసేసుకున్నావు.
తినేసి తినేసి ఇక
పెట్టేవారా?
బాగోదు.
మామకు పెట్టారా?
సునీత టాస్క్ నా మెడలు వస్తున్నాయి.
ఓ, ఆ కప్పులో పట్టారు.
ప్లేట్ లేదా?
ఇట్లా పెట్టేసి పట్టుది.
ప్లేట్ అమ్మా.
పట్టుకోమ్మా, తీసుకెళ్ళి మంచి పెట్టుకో.
ఇట్లా పెట్టు.
వద్దు అట్లా
పట్టుకుంటుంది.
పట్టుకోవని
పేస్ట్రీ లాగా. ఎంత మంచి
ఆమె ఫోటో దివా.
తినాలనుకుంటుంది.
అర్జుడా
తినట్లే తినట్లే, ఫోటోసే ఓన్లీ.
ఆకలితో అలవాటిస్తున్నా.
యోధ ఇంకోటి కూడా వేసా, కావాలా?
కేక్ ఆకలి.
కేక్ మొత్తం అయిపోగొడుతున్నారండి.
నీకేరా మంచి కట్ చేసి ఇస్తా. వీళ్ళు ఎప్పుడు అడ్డదిడ్డంగా కట్ చేస్తున్నారు.
ఆనంద్ రాని మీ డాడీ పెట్టండి ఫస్ట్, అదే కట్ చేసిద్దా.
నేను ఆల్రెడీ తిన్నా.
అన్న ఎల్లు ఎల్లు సుందరరా.
ఏంటి మమ్మీ?
అందరికి ఒకటి రండి రా.
నువ్వు పెట్టకు, నీకు పెట్టాలి.
మీకే నీకే పెట్టాలి, నీకే పెడతారు.
ఏంటది ప్రసాదమా? అరచేతిలో పెట్టు.
ఏంటన్నయ్య అన్నయ్య
ఏం
హ్యాపీ బర్త్డే.
ఏం జరుగుతుంది ఇక్కడ?
తినవే కొడుకు.
మొత్తం తిను.
నాకు వెడుకు పెడతా మంచిది. ఇంకొకటి
నా మధ్య అయిపోయింది.
కేక్ తిన్నారా?
కేక్ అయిపోయిందని ఒకటే ముక్కలు ముక్కలు చేసి పెడుతుండు.
దీవెన్ దీవెన్ గో
చాలు, వాడికి వద్దు, నీకే పెట్టి ఇందాక నిన్న
డాడీ అన్న నీకు నీకేగా అన్నాను ఫస్ట్ డాడీ అంటావు.
ఇప్పుడు మంచిది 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 పెడతానా నీకు?
నీకే పెడుతుంది.
పెట్టానా డాడీకి పెట్టానా?
నీకు అది ఉంచుతా, ఇది ఉంచుతా. ఓకే దీవెన
అనంత్ షర్ట్ కింద కనుకోరా, అనంత్ షర్ట్ కింద కనుకోరా అనంత్.
ఇదిగో ఇంకో కేక్ ఉంది,
ఆగనా, నాకు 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 గొంతు అంత ఇదైపోయింది తెలుసుగా నీకు.
కొంచెం టేస్ట్ చేయండి, బాగానే ఉంటుంది.
ఆహా, నిన్న గొంతు అంత చాలా ఇబ్బంది పడ్డా నాన్న,
నైట్ చాలాసేపు దగ్గేసిన కేక్ తింటే. అవునా?
అందుకే తినట్లేదు.
మరింత తింటా కొంచెం.
వద్దు,
తర్వాత తీసుకెళ్తానులే, బాధపడకండి.
నీ కొడుతుంది ఇంకా.
ఇంకా ఫ్రిడ్జ్లో ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది,
ఆగు ఆగు,
నాకు అంత
రేణు ఒకటి తెచ్చింది.
మామ
నేను పెడతా ఫస్ట్, కొంచెం పెడతా.
ప్రసాదం పెడుతున్నా.
డాడీకి దగ్గు వస్తుంది,
నువ్వు
నాకు కూడా వద్దు,
చూసుకొని పెట్టు.
నాకు పెట్టకు, నాకు అస్సలు పెట్టకు.
నీకు కూడా నాకు కూడా వద్దు.
మర్చిపోయాను, కేక్ పెట్టు, చూసి పెట్టు.
కొంచెం
ఈసారి కేకులు బదులు స్నాక్స్ తిని అందరు ఈయన అన్నారు కూడా అనుకున్నారు
<laughs>
పప్పు తీసుకుందాం అనుకోని మళ్ళా తొందర తొందరగా వెళ్ళిపోవాలంటారు కదా.
ఈయన.
ఇంకెవరు? దా ఉమా, రేణు,
వస్తున్నా వస్తున్నా అంటే వెళ్ళండి.
నన్ను వెళ్ళు.
ఎవరో యోధ మమ్మీ గ్లాస్ పెడతా నీకు.
లాస్ట్ లాస్ట్ వస్తుంది
అది
ఇగో ఇది పెట్టు, ఇది పెట్టి
కెమెరామెన్స్ లాస్ట్.
ఎందుకు వద్దు, దాన్ని మంచిది పెడతా. నన్ను బ్రేక్ చేస్తావా?
అత్త
మరి చిప్స్ కూడా మెత్తగా వచ్చాయి.
ఏం కేక్ చేస్తారు మీరు?
మొదలు.
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
మామూలు వద్దు ఎవరికి దీవెన్
మామ అది బాగుంది.
దుంపదగ.
అయ్యో.
ఎవరు కాదు.
చాలా అయిపోయింది.
మొన్నేమో దీవెన పడేసింది.
అమ్మ, ఈ రోజు పడ్డాను.
రేణు, వేణన్నయ్య, నిన్న.
అబ్బో.
నువ్వు తినిపించావా?
Egg, eggless, eggless.
మేము కూడా మండే.
కొంచెమే.
మేము కూడా మండే.
అందరూ ఉన్నారా మండే?
మేము కూడా మండే.
నేను కూడా.
ఓ అమ్మా.
గ్యాంగ్ మొత్తం మండే.
అందుకే మన నాన్ వెజ్ లేదు.
అయ్యో.
ఆయన వెజ్
ఇది రెండోసారి మీ నాన్ వెజ్ కూడా తినడం మా ఇంట్లో.
నాకు మొన్న కూర్చోగా.
పెద్దది నీకు.
అన్నయ్య, నీకు వెజ్ లో చాలా రకాలు ఉన్నాయి మంచిగా.
మీరు మండే ఉండరుగా?
ఎవరు?
మీరు ఉండరుగా మండే?
ఏంది?
ఓన్లీ సాటర్డే ఉంటారు.
12 తర్వాత తినొచ్చులే, మీరు తెచ్చింది, నో ప్రాబ్లం.
రండి.
వస్తున్నా.
టిష్యూస్ ఉన్నాయి కాక.
Thank you.
ఈ ఫోన్ ఎవరు
అమ్మో, అంతేనా? కొద్దిగా.
అత్త వాళ్ళు.
నాకు పెట్టండి.
ఇది మామది అనుకుంటా ఫోన్.
1 మినిట్ అయిపోయింది కదా.
Thank you.
Okay మా.
కాదు, వేననే రేణు ఫోన్లు పంచుకున్నారు. ఒకళ్ళేమో ఫుల్ వీడియో, ఒకళ్ళు షార్ట్ వీడియో సరే.
కవర్ చేసుకో.
ఇంకెవరైనా ఉన్నారా?
మొత్తం.
ఏడికి?
ఆల్రౌండర్ అయిపోయి.
అది పాస్.
కొద్ది నిమిషాల్లో క్లీన్ అయిపోయింది. అవును.
కదరా.
కిందకి నువ్వు మొత్తం తొక్కుతున్నావు.
ఓ, మాకు ఇష్టమైన ఫ్లేవర్.
కొంచెం.
Happy birthday Chandu.
అవునా, బటర్ స్కాచా?
ఇది ఇద్దరికి కలిపి కేక్ కట్ చేయాలా?
నాకొద్దు, బట్టర్స్కాచ్.
చందు మధు అని అంట.
అవును, మొన్న మేము మిస్ అయ్యాం కదా.
ఇంకా మేడ్ ఫర్ ఈచ్ అదర్ రాయాల్సిందే.
ఇది మీ
మీ బావగారు, నాకు సంబంధం ఏం లేదు.
మొన్న రాలే కదా మేము, మిస్ అయ్యాం కాబట్టి ఇప్పుడు ఇద్దరికి కలిపి.
ఇదేదో బాగుంది కదా, సంవత్సరం మొత్తం లేకపోతే అందరికి కలిపి ఒకే కేక్. కేక్ బాగుంది.
నీ బర్త్డేకి నా బర్త్డేకి
అది చందు మామ అని రాసింది చూడు, చందు మధు మామ, మీ ఇద్దరే.
హ్యాపీ బర్త్డే చందు మధు మామ. Come, come.
వెళ్ళండి జషు, వెళ్ళండి.
రండి దీవెన్.
మన
రా. దీవెన రా.
కొంచెం స్టూల్ అని జరపాల్సింది, అది మొత్తం తొక్కుతున్నారు.
మళ్ళా అగరబత్తులు.
కొంచెం వెనక్కి.
అగో వస్తుంది అగరబత్తి మళ్ళీ.
అగ్గిపుల్ల, అగ్గిపుల్ల.
దీపం వెలిగి ఉంది.
తేలేస్తావా యోధ? అగ్గిపుల్ల వెలిగించుకొని స్టవ్కి.
డాడీ 4 కేక్స్ కట్ చేశారు.
వెళ్ళండి, మామ పక్కన నిలబడుతుంది. ఒక్క నిమిషం, ఇద్దరు దించినారు.
ఇది ఎగ్లెస్ మామ?
ఇది ఎగ్గునా?
ఇది చూడండి మళ్ళీ.
అమిదా.
నువ్వు తింటావుగా?
దా నానా కన అన్న వేదా.
ఒకసారి మీరిద్దరు.
రారా నువ్వు.
జస్ట్
దీవెన, అదేంటి మాట మార్చావు?
మమ్మీ
అయ్యో
మమ్మీ మమ్మీ చర్చి షర్ట్గా నువ్వు సెలెక్ట్ చేసింది నాన్నకి.
ఆకలి అవ్వతలేదా మీకు?
నాన్నకి ఆ షర్ట్ నచ్చిందంట.
అవునా, ఓకే. నాన్న కాదు.
నాకేం భయం లేదు.
ఎలా ఉందో చెప్పండి. ఎవరిది బాగుందో కామెంట్ పెట్టండి. వీడిదా లేకపోతే మేము వేసుకుని షర్టా?
ఎవరిది బాగాలేదని కామెంట్
కామెంట్ రూపంలో చెప్పండి.
ఇప్పుడు
పెడితే విత్ ఇన్ సెకండ్ అమ్మడే మళ్ళీ అమ్మడే
ఇద్దరికి సూపర్ గా సెట్ అయింది.
బాగుందా?
ఇద్దరికి చాలా బాగున్నాయి అసలు.
వచ్చేస్తుంది ఎమ్మటే
సో ఇదండి మన
ఆగా, మా అక్కేదో చెప్పింది పాపం ఇందాక.
ఒకళ్ళు బాగాలేదని కామెంట్ పెడితే ఎమ్మటే ఎక్స్చేంజ్ చేపిస్తా మా ఆయన షర్ట్. అదే నాన్న
ఇప్పుడే
ఎక్స్చేంజ్ ఇక్కడే, ఎక్స్చేంజ్ ఇక్కడే ఇక్కడే.
పండగ రోజు కూడా పాదము కూడా జీవి వదలదు నేను.
అయితే ఇప్పుడే లైవ్ పోస్ట్ పెట్టు ఇక్కడ.
ఆయన అంత కేక్
కాదు, పోస్ట్ పెట్టు.
అసలు అదలో చూసుకో,
పర్సంటేజ్ ఎంత వస్తుంది?
అసలు ఆగట్లేదు కూడా.
అసలు అదలో చూసుకోలేదు మీరు.
అర్థం ఉందా?
అగో అగోని.
ఇదిగోరా అక్క, ఇక్కడ చూసుకో.
ఇంతసేపు నాకు
మీరు ముగ్గురు నిల్చొని ఫోటో.
ఆయన ఫోటో దిగా.
అర్థం లేదు నాకు.
సన్నగా పడుతున్నాయి చొక్కాలు.
నువ్వు ఎట్లాగో డైటింగ్ చేయమని షర్ట్
సో మీరు ఎప్పుడైనా సరే డైట్ చేయాల్సిన అవసరం లేదు.
ఇలాంటి షర్ట్స్ తెచ్చుకుంటే
మీరు ఇలాంటి షర్ట్స్ కొనుక్కుంటే చాలు. బావగారు లాంటి వాళ్ళు ఉంటే, ఇలాంటి బావగారు లాంటి ఉంటే, నిజం చెప్పండి, ఈ షర్ట్
ఏ ముగ్గురు పెట్టుకొని బుద్ధిమంతులు అవుతారు అందరు ఇప్పుడు.
ఆగు, ఈ షర్ట్ ఉంది, నువ్వు అక్కడే ఉండు.
ఎవరు సెలెక్ట్ చేశారు?
ఆగు, ఇద్దరు ముందు అడగద్దు, పక్కకి తీసుకెళ్ళి అడుగుతా. ఎవరు చెప్పారు కరెక్ట్ దొంగ తెలుసు మళ్ళీ మాకు.
ఎవరు ఎవరు ఏది సెలెక్షన్?
ఆ రోజు అన్నీ వేణునే చెప్పారు, అక్కడ బాగుంటాయి డ్రెస్సులు కూడా అని చెప్పారు కదా, ఒకసారి
అవును
అక్కడే తెచ్చారా మీరు?
వెళ్ళాలి.
అక్కడ కాదు, ఇది
అక్కడ కాదు, ఇది వేరే.
అక్కడ
వేరే కాడ. నేను ఇంకా రెగ్యులర్ తెచ్చుకునే కాడ, ఇది వేరే.
తెలుసు ఏంట్రా నువ్వు కాదు, నా చొక్కా మీద పడ్డావు
బాగుందా లేదా?
బాగుంది.
కళ్ళు.
లేదు, అదే బాగుంది మీకు.
నీకు మస్తుంది ఆ చొక్కా, కానీ అసలు మస్తుంది అసలు
బాగుంది, చాలా బాగుంది.
యాక్చువల్గా రీసెంట్గా నేను కూడా ఇలాంటివి తీసుకున్నా.
బాగుంది చెక్స్.
అవును,
అది మీకు బాగుంది, అది చందనే బాగుంది.
వాడికి ఎక్కువ.
కార్లోకి ఎక్కిన తర్వాత వెంటనే చేసి డాడీ నీకు కూడా మంచిగా ఇట్లాంటిదే ఉంది కదా అని అన్నారు.
అన్నయ్య ఈ షర్ట్ మీరు పట్టుకుంటున్నారు, మీరు ఇలాంటివి కొనుక్కోండి ఇక.
పక్కన కనిపిస్తారు కదా.
అవును. So this is dieting shirts అన్నమాట. డైట్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ షర్ట్స్ వేసుకుంటే సన్నగా పడతాం మనం. డైట్ షర్ట్స్ అన్నమాట.
Satisfy are you both of you?
చాలా అసలు ఇవన్నీ కాకపోయినా మనందరం సరదా కలవడం అనేది చాలా చాలా రోజులు అయింది.
మేము చాలా రోజులు అయింది మిస్ అయ్యాము.
చాలా మిస్ అవుతున్నాం, అందరం కూడా మిస్ అవుతున్నాం.
ఓ అందుకే నా మార్నింగ్ అనే వస్తున్నారా వస్తున్నారా అని అడిగింది. మమ్మల్ని కలుస్తా ఈవినింగ్ అని అన్నది. మామూలుగా ఏంటబ్బా ఇంత ఇప్పుడు కూడా అదే అంటుంది కదా.
అసలు నేను ఏమని పెట్టా సార్, ఇక ఏం చేయట్లేదులే నాన్న, ఎందుకంటే
అవును, నేను కూడా పర్లేదని మేము వచ్చే వెళ్తామని చెప్పిన నేను కూడా.
రమ్మన్నా కానీ కేక్ కటింగ్ ఇవన్నీ ఎప్పుడు చూడు నా
అవును,
ఉమా ఉమా ఒకసారి ముగ్గురు ఆరుగురు ఫొటోస్ దిగుదాం, అయిపోయింది, ఆకలి అవుతుంది రండి.
బర్త్డే చాలా బాగా జరుగుతుంది ఎప్పుడు. యోదా ఎప్పుడు
అసలు లాస్ట్ టైం కూడా అనుకోకుండా మిడ్ నైట్ మా ఇంటికి వచ్చి అసలు అదైతే
అసలు అది ఎప్పుడు బాగా జరుగుతుంది ఎప్పుడు
ఫోటో దిగి ఆకలి అవుతుందంట.
యోధా కాకలు.
ఆల్మోస్ట్.